శ్రీ విఘ్నరాయ సురసేవిత భానుతేజ, నీ నామగానము సదా మది పాడువేళ, ఆనందమంది విఘ్న పాపములంతరించే. శ్రీ గౌరీపుత్ర నీ స్తోత్రము సిరిని గూర్చే. రుద్రవరం ప్రాథమిక పాఠశాల ఎల్ఎఫ్ఎల్ ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి పెరిక సంజీవకుమారి గారి పదవీ విరమణ సందర్భము. ఉపాధ్యాయులకి నా నమస్కారాలు, పిల్లలకు నా ఆశీస్సులు. ఉపాధ్యాయుడనగా తల్లిని మించి ఓర్పు గన తండ్రిని మించిన బాధ్యతల్గని చల్లని ప్రేమతోడ మనసంతయు నిండిన మూర్తిమంతులై పిల్లలుగాంచ వారికిని పిల్లల వోలెను గానవచ్చుచున్ మెల్లగా మెల్లగాను ఘనమెంతయ వారిని తీర్చిదిద్దులే. అంటే తల్లిని మించినటువంటి ఓర్పు ఉండాలి, తండ్రిని మించినటువంటి బాధ్యతలు ఉంటూ మనసంతా చల్లటి ప్రేమతో నిండినటువంటి మూర్తిమంతులైనటువంటి ఉపాధ్యాయుడు పిల్లలు చూడటానికి చిన్నపిల్లలాగా ఉంటూ వాళ్ళల్లో పిల్లల్లో పిల్లలుగా కలిసిపోతూ ఉంటారు. అలా కలిసిపోయి మెల్లగా గొప్పగా వాళ్ళని తీర్చిదిద్దేవారే ఉపాధ్యాయులని దీని అర్థం. మరి ఈ ఉపాధ్యాయులు బడిలో తన బోధన ఎలా సాగిస్తారో చూద్దాం. ఆటలు పాటలు మాటలు మేటిగా కళలెన్నో జూపి మేలిమి బాటన్ తేటగా సృజనాత్మకతను దీటుగా వెలిదీయు రైతు దేవుడు గురువే. అంటే ఆటలతో పాటలతో మాటలతో ఆయా సందర్భాలను బట్టి పిల్లలకు రకరకాల తన కళలతో మంచి బాటలో నడిపించడం కోసం వాళ్ళలో ఉండేటువంటి సృజనాత్మకతను ఒక రైతు కదా గింజలలో నుంచి పంటను ఎట్లా చక్కటి పంటను బయటికి తీస్తాడో అలాంటి గురువు కూడా అలా రైతుతో సమానంగా చెప్పుకోవచ్చు అనేది నా భావన.
మరి ఇలాంటి ఉపాధ్యాయులు పిల్లలకు ఏమిస్తారు, బోధన ద్వారా ఏమిస్తారో చూద్దాం. ధరణి దోచలేనిదైన సంపదయైన జగతి మార్చగల్గు శక్తి నిడెడు, కోరినట్టి స్థాయి చేరవే చెడిదైన విద్యనిచ్చు ఘనుడు వేల్పు గురువు. తాను ఈ ప్రపంచంలో ఎవ్వరూ దోచుకోవడానికి వీలుగానటువంటిది, అలాగే ఈ ప్రపంచాన్ని మార్చగలిగేటువంటి శక్తి ఉన్నటువంటిది, తాను కోరినటువంటి స్థాయికి చేరవేర్చగలిగేటువంటిది అయినటువంటి విద్యను ఇచ్చేటువంటి ఘనమైన దేవుడే ఈ గురువు. కాబట్టి ఏ ఉద్యోగికైనా పదవీ విరమణ తర్వాత కొత్త జీవనశైలి వస్తుంది. ఆ జీవితాన్ని టూరిజంతో పోల్చవచ్చునట. ఎందుకంటే పదవీ విరమణ తర్వాత ఉద్యోగులు తమ కొడుకు కోడల దగ్గరికో, కూతురు అల్లుల దగ్గరికో, లేదా అవసరమైనటువంటి బంధువుల దగ్గరికో తిరుగుతూ ఉంటారు కాబట్టి, లేదంటే దేశాలు, గుళ్ళు, గోపురాలు తిరుగుతూ ఉంటారు. ఇంకా స్వచ్ఛంద సంస్థల్లో పనిచేసే వాళ్ళు ఉండొచ్చు, లేదంటే ఏ పార్ట్ టైం ఉద్యోగిగా ఉండొచ్చు, లేదా విశ్రాంతి కార్యకలాపాలలోనో, అనగా పుస్తక పఠనంలోనో, మొక్కల పెంపకంలోనో, ఇలా ఏదో విధంగా మైగ్రేటింగ్ పీపుల్స్గా మారతారట. కాబట్టి ఏది ఏమైనా పదవీ విరమణ తర్వాత జీవితం హాయిగా ఆరోగ్యంగా సాగిపోవాలనేది ప్రతి ఒక్కరి ఆకాంక్ష. కాబట్టి ఇంతవరకు పిల్లల్లో కలిసిపోయి లేదా మమేకమై హాయిగా ఆనందంగా తృప్తికరంగా బాధ్యతలను పూర్తి చేసుకున్న మన ఉపాధ్యాయురాలు, ఎల్ఎఫ్ఎల్ ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి పెరిక సంజీవ కుమారి గారికి కూడా పదవీ విరమణ చేసిన పిదపయు సుఖ సంతసంబు ప్రేమలతోడన్ ముదమౌ జీవితమును గన మది నే వేడద సురలను మంగళకరమున్. వారి పదవీ విరమణ తర్వాత సుఖము, సంతోషము, ప్రేమలతో ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడిపేలాగా దీవించమని ఆ దేవతలందరినీ మంగళకరంగా వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేడం గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
మీ నవ్య కవితా కళానిధి, మద్దిరాల ప్రాథమిక పాఠశాల, గురవారెడ్డిపాలెం.
అందరూ ఒకసారి చప్పట్లతోటి మన అభినందనలు తెలియజేద్దాం.